పవన్ కళ్యాణ్ గారి రాజకీయ విధానంలో తనకు అవసరమైతే కులాల్ని వాడుకుంటాడు, మతాల్ని రెచ్చగొట్టగలడు. పూర్తిగా ఆ రెచ్చగొట్టిన దాన్ని తీసుకుపోయి చంద్రబాబు నాయుడు గారికి లాభం చేకూరుస్తూ ఉంటాడు. వాస్తవం ఇది. 2019కి ముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని విపరీతంగా టార్గెట్ చేసేవాడు. చంద్రబాబు నాయుడు గారిని 10% అయితే జగన్మోహన్ రెడ్డి గారు 90%. అప్పుడు పూర్తిగా చంద్రబాబు నాయుడు గారికి లాభం చేకూర్చాల్సి అనే ఉద్దేశంతో ప్రభుత్వ వ్యతిరేక చీలాలని చెప్పి సపరేట్ పోటీ చేయడం జరిగింది. 2024 ఎన్నికల్లో ప్రభుత్వ వ్యతిరేక ఓటు నేను చీలవను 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 అని చెప్పి ఫైనల్గా 2 ఏళ్ళు నేను చెప్పుకుంటూ వచ్చి 2024లో కలిసి పోటీ చేసేది. ఈ 5 ఏళ్ళు, గత 5 ఏళ్ల కాలంలో కులాల గురించి పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడాడో ఒకసారి చూడండి.
నా దేశం నేర్పించిన సంస్కారం మానవత్వం చెప్పింది కానీ ఒక కులాన్ని చూడమని ఇప్పుడు చెప్ప. నా మతం ఏదని అడగండి, నా మతం ధర్మం. నా కులం ఏదని, నా కులం రెల్లి కులం. నా తల్లి బలిజ, గాజులు బలిజ, నా నాన్న కాపు. నేను ఎప్పుడు నా కులం తాలూకు ఉనికిని నేను ఎప్పుడు తీసేయను. నేను ఎంత హైట్, ఏ రంగులో ఉంటాను, ఎలా ఉంటాను, ఎంత వాస్తవమో నా కులం కూడా అంతే వాస్తవం. ఇంకా ఆంధ్రప్రదేశ్ని ఎవడు బాగు చేయలేడు. ఏ కులమైనా తీసుకోండి, ముఖ్యంగా ప్రధానంగా కులాలకు సంబంధించి వస్తే ఆంధ్రప్రదేశ్ నా ఆంధ్ర అనే భావన లేదు ఆంధ్ర వాళ్ళకి. ఎప్పుడు ఆంధ్ర భావన వస్తుందో తెలియదు. 2019 తర్వాత కులం కూడా పోయింది. ఇప్పుడు వైసీపీ నాయకత్వం ఒక్కళ్ళనే వెనకేసుకొస్తున్నారు తప్ప సొంత కులాన్ని కూడా వెనకేసుకురావట్ల. అలాగే ప్రతి ఈ సమాజంలో ఏమైపోయిందంటే అందరూ కలిపి ఏ కుల సంఘాలైనా, అది మీరు కాపులు కానివ్వండి, లేదంటే వైసీపీ, మీరు ఏ కులమైనా సరే, ఎవరైనా సరే వాళ్ళు వైసీపీ నాయకుల్ని వెనకేసుకొస్తారు. ఒకసారి గెలిచేశారు, వచ్చి సొంత కులాన్ని కూడా వదిలేశారు. ఈ రోజు నేను ఏం కోరుకున్నానంటే భీమవరం నుంచి చాలా బాధగా ఉంది ఈ మాట మాట్లాడడానికి. కనీసం ఆంధ్ర భావన ఎలాగ లేదు, కనీసం కుల భావన తెచ్చుకొని బాగు చేయండి రాష్ట్రాన్ని. నేను నిజంగా మనస్ఫూర్తిగా చెప్తున్నాను ఈ మాట.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏమంటారు, కుల భావన అనేది వద్దు 5 అని చెప్పి మొన్న చంద్రబాబు నాయుడు గారిని పొగుడుతున్న సభలో ఏదైతే ఆయన మాట్లాడటం జరిగిందో అది కూడా వినండి. ఆయన ఏమన్నాడో చంద్రబాబు నాయుడు గారిని పొగిడిన తర్వాత దాని తర్వాత కూడా కొన్ని కొన్ని మాటలు అన్నాడు.
ప్రాంతాల పరంగాను వర్గాల పరంగాను కొట్టుకునే రోజులు ఇంకా అయిపోయినాయి. ఆ రోజులు అయిపోయినాయి. 21వ శతాబ్దంలో ప్రవేశించి కూడా ఇంకా నా కులం, నా మతం, నా వర్గం అంటే పనిచేయు. ఈ రోజు నేను
మీకు అర్థమైందా? 21వ శతాబ్దంలోకి వచ్చి కూడా కులాలు మతాలు 5 అనుకుంటే ఎట్లా, కులాలు మతాలు వద్దు మనకి, అందరం సమానం 5 అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. ఇదే పవన్ కళ్యాణ్ గారు కాసేపు ఏమో కులాలు వద్దంటారు, కాసేపు కులాలు కావాలంటారు, కాసేపు కులభావం తెచ్చుకోండి అంటారు. ఇంకాసేపు మరీ రీసెంట్గా ఒక నెల క్రితం సనాతని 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 అని చెప్పి మాట్లాడాడు. మహారాష్ట్ర ఎన్నికల దగ్గరికి వెళ్ళి హైదరాబాద్ ఓల్డ్ సిటీలో 10 నిమిషాలు మాకు కానీ వదిలేస్తే మేము అందరం చంపేస్తాం అన్నట్టుగా మాట్లాడాడు. పవన్ కళ్యాణ్ గారు మాకు 10 నిమిషాలు చాలు అన్నట్టుగా మాట్లాడాడు. అసలు ఒక నెల క్రితం దాకా కూడా మత రాజకీయాలు చేస్తూ సనాతని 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 అది ఇది అని చెప్పి పెద్ద ఎత్తున ముస్లిమ్స్ పైన కామెంట్ చేయడం మొదలుపెట్టాడు మహారాష్ట్ర ఎలక్షన్లో. ఈరోజు వచ్చి కుల భావన వద్దు, ప్రాంత భావన వద్దు, అదొద్దు ఇదొద్దు అని ఈరోజు చెప్తాడు. అసలు ఎలా సార్ మీకు మీరే చెప్పండి. కులాలు కావాలంటారు, మతాలు కావాలి, కాసేపు సనాతని అంటారు, కాసేపు కుల భావన వద్దు, ఆ భావన వద్దు, ఈ భావన వద్దు అంటారు, కాసేపు చంద్రబాబు నాయుడు గారు వద్దు అంటారు, కాసేపు చంద్రబాబు నాయుడు గారు కావాలంటారు. అసలు మీది ఏమి రాజకీయం సార్? అన్నీ మీకు అవసరమైన క్షణాన మీరు తెచ్చుకుంటారు, జనాల్ని రెచ్చగొట్టేస్తారు. అది కూడా చూడండి, ఆ తర్వాత కుల భావన వద్దు ఐదని మాట్లాడే గతంలో వ్యాఖ్యలు కూడా మనం చూపిద్దాం.
కోరుకుంటే నేను కోరుకుంటున్నాను భీమవరం నుంచి చాలా బాధగా ఉంది ఈ మాట మాట్లాడడానికి. కనీసం ఆంధ్ర భావన ఎలాగో లేదు, కనీసం కుల భావన తెచ్చుకొని బాగు చేయండి రాష్ట్రాన్ని. నేను నిజంగా మనస్ఫూర్తిగా చాలా బాధతో చెప్తున్నాను ఈ మాట. ఇంకా నా కులం, నా మతం, నా వర్గం అంటే పని చేయు. సనాతన ధర్మం, సనాతన ధర్మం అని మొత్తుకుంటున్నావు దేనికి? సనాతన ధర్మం అంటే సనాతన ధర్మానికి ఒకరు ప్రారంభించింది కాదు ఇది. I am an unapologetic Sanatani Hindu. I am an unapologetic Sanatani Hindu.
ఇంకా పవన్ కళ్యాణ్ గారి గురించి ఇంకేం చెప్తామండి? ఎవరని చెప్పినా కూడా ఇంకేం చెప్పగలుగుతాం? నెలలు కాదు రోజుల తరబడిలోనే మాట మారుస్తుంటే గంటల తరబడిలో కూడా మాట మార్చిన ఘటనలు గతంలో ఉన్నాయి. కులభావం తెచ్చుకోమనేది కులాలను రెచ్చగొట్టేది, మతభావం తెచ్చుకోండి అని మతాలను రెచ్చగొట్టేది, ఫైనల్గా వచ్చి కులభావన వద్దు ఈ భావన వద్దు అని తనకి అవసరం లేనట్టుగా ప్రజల ముందు నటన. ప్రజా జీవితంలో నటన అనేది పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు ఆపేస్తారో ఎదురు చూస్తూ ఉన్నాం. ఈ నటన ఏందో మరి మాకు అర్థం కావట్లే. ఈ నటన ఏంది నిజంగా? ఇటువంటి వ్యక్తి ఈరోజు రాష్ట్రానికి డిప్యూటీ సీఎంగా ఉంటే ఇంత మాటలు మార్చే వ్యక్తితోటి మనం ఏ విధంగా పోరాడాలో మీరే చెప్పండి. రాజకీయాల్లో సస్టైన్గా ఇదిగో బీజేపీ కాసేపు వద్దంటాడు, బీజేపీ కావాలంటాడు, తెలుగుదేశం వద్దంటాడు, తెలుగుదేశం కావాలంటాడు. ఇంకా వదిలితే ఒక కేపాల్ పార్టీతోటి మన పార్టీతోటి ఆయన పొత్తు పెట్టుకుంది, మిగిలిన అన్నిటి పెట్టుకున్నాడు. బీఎస్పీని తీసుకొచ్చి మాయా బెహంజీ ప్రధానమంత్రి కావాలని చెప్పి కాళ్ళకు మొక్కాడు. ఆ రోజు ఏం గేమా అని చూస్తే తీరా ఇక్కడ క్రిస్టియన్ ఓట్ బ్యాంక్ అనేది జగన్మోహన్ రెడ్డి గారి టర్న్ కాకుండా ఆ ఎస్సీ ఎస్టీ ఓట్ బ్యాంక్ అనేది బీఎస్పీకి వెళ్ళాలి అని చెప్పి ఆ రోజు ప్లాన్. ఆ 2019లో గేమ్ జగన్మోహన్ రెడ్డి గారు రాకుండా అడ్డుకోవాలని.
ఎంత గేమ్ ఆడాడు, ఎంత గేమ్ ఆడాడు. కమ్యూనిస్టులు కాసేపు కావాలంటాడు, ఈరోజు కమ్యూనిస్టులు ఎక్కడ పోయారో తెలియదు. అసలు ఏ ప్రాతిపదికన ఆయన రాజకీయం చేస్తున్నాడో కూడా జనాలకి ఈజీగా అర్థమవుద్ది. ఏంటంటే ఆయన స్వార్థం, రెండు చంద్రబాబు నాయుడు గారి కోసం, రెండు చంద్రబాబు నాయుడు గారి కోసం. రాళ్ళు రప్పల్లో చంద్రబాబు నాయుడు గారు పెద్ద మెగా సిటీని చూశాడంట, అందుకే ఈరోజు పొలాల్లో చూస్తూ ఉన్నాడు. ఇది మాత్రం కాల, అది మాత్రం అయింది. అది ఎట్లా అయిందంటే 400 ఏళ్ళ చరిత్ర ఉంది కాబట్టి, ఇదేమో 5.5 ఏళ్ళ చరిత్ర ఉంది. మనం 2047 దాకా ఉంటాం. ఇది చంద్రబాబు నాయుడు గారి విజన్, దీనికి పవన్ కళ్యాణ్ గారి సపోర్ట్. రాష్ట్రాన్ని తీసుకొచ్చి గొప్ప గొప్ప మేధావుల చేతిలో ఈ రాష్ట్ర ప్రజలు పెట్టారు. 5 ఏళ్ళు మనం వెయిట్ చేద్దాం, నో ప్రాబ్లం. వీళ్ళు ఏం చేస్తారు 5 అని. గతంలో చంద్రబాబు నాయుడు గారు 14 ఏళ్ళు ఏం చేశారు, ఈ 5 ఏళ్ళు ఏం చేస్తారో అన్నీ గమనిద్దాం. ఏం చేస్తారో అప్పుడు మాట్లాడదాం.